సంక్రాంతికి tollywood బాక్సాఫీస్ వద్ద రసవత్తర పోరు నెలకొంది. chiranjeevi, prabhas వంటి స్టార్ హీరోలతో పాటు రవితేజ, నవీన్ పోలిశెట్టి, sharvanand చిత్రాలు కూడా బరిలోకి దిగుతున్నాయి. ఐదు చిత్రాలతో పాటు మూడు తమిళ డబ్బింగ్ సినిమాలు కూడా పోటీ పడుతున్నాయి. ఇప్పటికైతే చివరకు ఎవరెవరు బరిలో నిలుస్తారో తెలియదు, కానీ థియేటర్లు ఎలా కేటాయిస్తారనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. మన వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో బిగ్గెస్ట్ సీజన్ సంక్రాంతి. పండక్కి వస్తే కంటెంట్తో సంబంధం లేకుండా కలెక్షన్స్ వస్తుంటాయి. ప్రతి ఏడాది తీవ్ర పోటీ ఉంటుంది. పెద్ద హీరోల దగ్గర నుంచి చిన్న హీరోల వరకు అందరూ ఈ సీజన్లో తమ సినిమాలను రిలీజ్ చేయాలని ప్లాన్ చేసుకుంటుంటారు. ఈసారి కూడా పొంగల్కి ఫుల్ డిమాండ్ ఏర్పడింది. చివరికి థియేటర్లలోకి వచ్చేవి ఎన్నో తెలియదు, కానీ మేం వస్తున్నాం అంటూ ప్రకటనలు వదులుతున్నారు. రిలీజ్ డేట్పై ఖర్చిపులు కూడా వేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి అందరికంటే ముందుగా ఖర్చు వేసింది manashankarvaraprasad గారు. megastar chiranjeevi డైరెక్షన్, anilravipudi కాంబోలో తెరకెక్కుతున్న సినిమా ఇది. షైన్ స్క్రీన్ బ్యానర్లో పండుగకి తీసుకురావాలనే టార్గెట్ పెట్టుకుని సెట్స్ మీదకు తీసుకెళ్లారు. దానికి తగ్గట్టుగానే షూటింగ్ చేస్తున్నారు. అలానే సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో నవీన్ పోలిశెట్టి హీరోగా నటిస్తున్న అనగనగా ఒక రాజు సినిమాని కూడా సంక్రాంతి బరిలో దింపుతున్నారు. జనవరి పద్నాలుగున రిలీజ్ చేస్తామంటూ డేట్ కూడా వేశారు. రెబల్ స్టార్ prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న the rajasaab cinema Sankranti రేసులో కాస్త లేటుగా ఎంట్రీ ఇచ్చింది. ముందుగా డిసెంబర్ మొదటి వారంలో విడుదల చేయాలని భావించినప్పటికీ చివరికి ఫెస్టివల్ సీజన్లోనే తీసుకురావాలని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్ణయించుకుంది. జనవరి తొమ్మిదిన థియేటర్లోకి వస్తుందంటూ ప్రకటించారు కూడా. ఇంతలో sharvanand నటిస్తున్న narinarinadumamurari చిత్రాన్ని కూడా సంక్రాంతికి విడుదల చేయాలని విడుదల చేస్తామని అనౌన్స్ చేశారు. ఇంకో పక్క రవితేజ డైరెక్టర్ కిషోర్ కాంబోలో తెరకెక్కుతున్న భర్త మహాశయులకు విజ్ఞప్తి ప్రచారంలో మూవీని సైలెంట్గా సంక్రాంతికి రెడీ చేస్తున్నారు. ఇలా ఐదు తెలుగు సినిమాలు పండుగ మీద ఆశలు పెట్టుకున్నాయి. వీటికే థియేటర్లు ఎలా అడ్జస్ట్ చేస్తారు అని ఆలోచిస్తుంటే పోటీగా మూడు తమిళ డబ్బింగ్ చిత్రాలు కూడా వస్తున్నాయని చెప్తున్నారు. విజయ్ జననాయకుడు, సూర్య కరుప్పు, శివకార్తికేయన్ పరాశక్తి సినిమాలు పొంగల్ రేసులో నిలిచాయి. తెలుగు మార్కెట్ని దృష్టిలో పెట్టుకుని డబ్బింగ్ చేసి రిలీజ్ చేయాలని భావిస్తున్నారు. సంక్రాంతి సీజన్లో నాలుగు సినిమాలు విడుదల చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈసారి తెలుగు నుంచే ఐదు చిత్రాలను ప్లాన్ చేస్తున్నారు. chiranjeevi, prabhas వంటి స్టార్ హీరోలు ఉన్నా రవితేజ, నవీన్ పోలిశెట్టి, sharvanand వంటి తక్కువ మార్కెట్ ఉన్న హీరోలు వెనక్కి తగ్గడం లేదు. పండక్కి మాదే సరైన బొమ్మ అంటూ బరిలోకి దిగడానికి సిద్ధపడుతున్నారు. దీంతో ఫెస్టివల్ సీజన్లో బాక్సాఫీస్ పోరు రసవత్తరంగా మారుతుందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఫైనల్గా సంక్రాంతికి ఎన్ని సినిమాలు వస్తాయనేది పక్కన పెడితే నైజాంలో సింహభాగం థియేటర్లు the rajasaab సినిమాకి దొరికే ఛాన్స్ ఉంది. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారు. anilravipudi, సితార నాగవంశీలతో ఉన్న ర్యాపోని దృష్టిలో పెట్టుకుని చూస్తే manashankarvaraprasad గారు అనగనగా ఒక రాజు సినిమాలను దిల్ రాజు థియేటర్లు బ్యాలెన్స్ చేసే అవకాశం ఉంది. ఇక రవితేజతో సుధాకర్ చెరుకూరి చేస్తున్న సినిమాని ఆసియన్ సునీల్, సురేష్ బాబు పంపిణీ చేసే ఛాన్స్ ఉంటుంది. మరి వీటిలో ఎవరి ఎన్ని థియేటర్లు దొరుకుతాయనేది వేచి చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.